లాస్ట్ వీడియోలో నేను పచ్చడి ఎలా చేయాలో చూపించాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకి చికెన్ పకోడా ఎలా చేసుకోవాలో చూస్తాం. ఇప్పుడు చికెన్ పకోడాకి కావాల్సిన సామాగ్రి నేను చెప్తాను, చూసుకోండి. ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, ఇంకా కాసిన్ని నువ్వులు, కొత్తిమీర, పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఇంకా కొంచెం కలర్ ఉంటే యాడ్ చేసుకోవాలి. ఇంకా పెరుగు, మెయిన్ పాయింట్ అండి మొక్కజొన్న పిండి. ఇది వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేద్దాం. లాస్ట్లో 4 పచ్చిమిరపకాయలు పైన చల్లుకోండి. ఒకటి నాలుగుగా కోసుకొని వేసుకోండి. ఇంకా కొత్తిమీర కూడా పైన ఇలా వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత దీన్ని ఇలా ఉంది కదా, ఈ నువ్వులు, పచ్చిమిర్చి, ఇంకా ఈ కొత్తిమీర అంతా కలిసిపోయేలాగా ఇలా మనం కలుపుకుందాం. ఓకే, ముక్కకి బాగా మసాలా పట్టుంటుందండి. చూద్దాం. నెక్స్ట్ నూనె పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ పైన ఒక కడాయి ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దాం. ఓకే, నెక్స్ట్ ఇది బాగా కాగిన తర్వాత చికెన్ పకోడా అనేది ఎంత క్రిస్పీగా వస్తుందో చూద్దాం. ఆ నూనె కాగేలోపు మనం చికెన్ పకోడా వేసుకోవడానికి ప్లేట్ని పెట్టుకుందాం. ఇది అండి చికెన్ పకోడా వేసుకున్న ప్లేట్ నాకు వచ్చేసి. ఇలా ప్లేట్ పైన న్యూస్ పేపర్ వేసి పెట్టుకుందాం.
ఇంతలో తింటా.
Let's see. చూద్దాం. ఇలా వేసేసుకున్నాక ఒక 2 మినిట్స్ దాన్ని కదలపెట్టకూడదు, ఎందుకంటే మసాలా అంతా చెరిగిపోతుంది. నేనైతే ఇలా ఒక బౌల్లో హ్యాండ్ వాష్ కోసం వాటర్ పెట్టుకొని ఉంటానండి, ఎందుకంటే సారిగా చేయగడుక్కోవాలి కదా, కష్టం కాకుండా.
ఓ రెడ్డిష్గా చాలా బాగుంది కదా, చూద్దాం. మంట మాత్రం కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఫస్ట్లో, ఎందుకంటే అడుగంటకుండా. తర్వాత కొంచెం ఇలా కాగిన తర్వాత కొంచెం ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదు. అయినా అనుకుంటాం కానీ చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు కంటే పచ్చడి దంచుకొని తెల్లన్నంలోకి చికెన్ పకోడా వేసుకొని తింటుంటే ఉంటుంది. అబ్బో! ఖాళీగా ఉన్నా అనుకుంటున్నారు కదా, నిజమే, ఖాళీగానే ఉన్నా. నా చిన్న కూతురేమో నిద్రపోతుంది, నా పెద్ద కూతురేమో వాళ్ళ నానమ్మ దగ్గర ఉంది. సో వంట నాది. అండి చూడండి, దాదాపు వేగింది. ఇంకా కాసేపు ఉంటే కరకరలాడిపోతుంది. భలే ఉంది కదా చూసేదానికి, తింటే కూడా అదిరిపోద్ది. అమ్మా కాలిపోతుంది, ఎక్కడ ఎలాగా ఎలా అంటే ఎర్రగా ఎర్రెర్రగా కాలిపోతుంది. డిగ్గి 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 డిగ్గమని చింగ్ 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 చింగ్. నాకు ఇష్టమైన చికెన్ పకోడా భలే వస్తుంది ఈరోజు. అంతలోపు మా ఇంట్లో పోస్టర్స్ ఉన్నాయి చూడండి, బాగుంది కదా. ఇది ఇంకోటి వాల్ పోస్టర్స్ అన్నమాట, అవి స్టిక్కర్స్ నేనే అంటించా. ఇది ఇంకోటి, ఇది బెడ్రూమ్లో అనమాట. ఇది మా ఫస్ట్ ఫోటో ఫ్రేమ్. ఇలా ఇవన్నీ చూసుకుంటే మన చికెన్ పకోడా అయినట్టే. చూద్దాం ఎలా అయిందో. ఫ్రైడా నాన్ ఫ్రైడా? వేగిందండోయ్. ఫస్ట్ ముక్క మీకే, తినేసి ఎలా ఉందో చెప్పేయండి. మీరు చూసినట్టయితే చికెన్ పకోడా చూసారా ఎలా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అదిగో ఈ పీస్ నాకే. ఓకే, ఇలాగే మనము ఉన్న చికెన్ పకోడా పీసెస్ అన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి. బాగా కాలిన తర్వాతనే తీసుకోవాలి. బాగా వేగించుకోవాలి. తొందరపడి తీసేస్తే పచ్చి పచ్చిగా ఉంటుంది, ఏమీ బాగుండదు. ముక్కలు మా ఆయన పెద్దవి కట్ చేసి ఇచ్చారు, మీరు చిన్న చిన్న ముక్కలు కట్ చేయించుకోండి, బాగా వస్తుంది. అలా అని నా చికెన్ పకోడా బాగోలేదని కాదండి, అట్లా ఉంటే ఇంకా బాగొస్తుందని చెప్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ ఉంది చూసారా గుజ్జు గుజ్జు, ఆ గుజ్జు తీసుకొని ముక్కల పైన ఇలా వేస్తే తినేటప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇంతే అండి, tasty tasty chicken pakoda ready. చూసారా ఎలా ఉందండి చికెన్ పకోడా? నాకైతే ఎర్రగడ్డ నిమ్మకాయ లేకుండా ముక్క దిగాలంటే అస్సలు దిగదు. మరి మీకు కామెంట్లో చెప్పండి. Thank you. కరకరలాడే chicken pakoda ready. Thank you for watching. Please like, subscribe for more videos.